సంపద అంటే ఏదో కాదురో, ఇంతకు మించి అది లేదురో. రేలా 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 నీదే నింగి నేలా.
హాయ్ చెప్పు కాకా.
మీ మాటల్లో చెప్పండి చిరు.
నాకు మాటలు వస్తలేవు, నాకు మాటలు వస్తలేవు.
ఈ అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ.
చూసి.
ఓ చిన్న మజిలీ, వెళ్ళిపోమా లోకాన్ని వదిలి, మళ్ళీ మళ్ళీ మోయగలవా కలల్ని?
మనసే తడిసేలా కురిసే నవ్వుల చిరుజల్లా.
చెద్దరు లేక అయితే చలికి తట్టుకోలేక వాళ్ళైతే.
ఏది కడదాకా రాదని తెలుపుతుంది నీ జీవితం. నీతో నువ్వు అతిథి అనుకుని వైర.
కప్పడానికి ఏం లేదా భయ్యా? Hello guys, welcome to my channel Gana stylish official. ఈరోజు వీడియో ఏంటిదంటే మనం blunkets అయితే ఇస్తున్నాం అందరికీ. మన రోడ్ పైన ఉంటారు కదా పడుకునే వాళ్ళకి, వాళ్ళకి ఇస్తున్నాం అన్నమాట. అయితే మన గ్యాంగ్, సో గ్యాంగ్ చూపెట్టరు.
సలాం సలాం వాలేకుం, హైదరాబాద్లో మనమే రుస్తుం. చూసుకో బేటా పూరా మేరా దమ్, हम किसी से नहीं नहीं.
అందరూ మనం హెల్ప్ చేయడానికైతే వచ్చిళ్ళు. అందరూ హైదరాబాద్ ఫ్రెండ్స్ అన్నమాట మనకి. ఆల్రెడీ ఆల్మోస్ట్ అయితే తీసుకున్నాం. చూపెట్టరా భయ్యా. క్వాలిటీ కూడా మంచి క్వాలిటీ తీసుకున్నాం అన్నట్టు మనం. అంటే నార్మల్గా ఉన్నాయి, అవి కాకుండా కొంచెం మంచి క్వాలిటీ తీసుకున్నాం.
పెదవుల్లో వెన్నెల్లు, ఆ గుండె కన్నీళ్ళు.
100 మందికి అది తీసుకున్నాం. మాకు తలాకు స్వెటర్ ఇస్తే అయిపోతుంది కదా. స్వెటర్ ఇంకేం.
మీకు ఎందుకన్నా, మీకు ఏం తక్కువ అని చెప్పి హీరోలు ఎక్కువ ఉన్నావు కాదు, second hero.
Model model super model, హడల్ హడల్ గుండె దడల్, winner winner.
First hero నువ్వు, థర్డ్ హీరో మావాడా?
అది కాదు భయ్యా, మాకిట్లో ఒక బెడ్షీట్ ఇస్తే అయిపోతుంది కదా.
పర్ పాప. ఎందుకు తీయ?
ఏ, ఇప్పుడు అసలు ఉంటారా? 10:30 బజరా అభి టైం.
నాడంటే మంచిదాం, లేకుంటే మనం తల కూడా పట్టుకొచ్చుకుని.
అరే, ఈ మాట చిరు కావాలని మనం మన బండ్ల మీద పెట్టుకో చిరు ఇద్దరు.
పోతాయి, ముంగడ పోతాయా?
ముంగట నేను చిరు.
ఇలా ఇలా పెట్టు. ఏయ్ వెంకట్, వెంకటన్న, ఏ బ్రో, దా, నీకు మంచి
ఒక చిన్న క్లిప్ తోటి.
అది అంటారు.
హాయ్ ఫ్రెండ్స్, ఇయో మా భయ్య. ఇయో మా భయ్య.
ఇదిగో ఇది పట్టుకో, ఇది పట్టుకో.
మెల్ల. చెప్పాలంటే చాలా ఆనందంగా ఉంది చాలా. మీ మాటలు చెప్పండి చిరు.
నాకు మాటలు వస్తలేవు, నాకు మాటలు వస్తలేవు.
అమ్మ, ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ.
చూసిరా? ఇంకేమైనా హెల్ప్ కావాలంటే తప్పకుండా చేస్తాం. మీరు కాల్ చేయండి, మెసేజ్ చేయండి. ఒక ఛానల్ అయితే ఉందని మీరు మర్చిపోకండి.
కానీ ఒకటి బ్రో.
ఒకటి.
అందరు, కానీ ఒకటి బ్రో.
ఒకటి.
అందరికి స్వెటర్లు ఏంటంటారు దీనిని?
బెడ్షీట్ బొంత.
స్వెటర్లు ఏంటంటారు దీనిని?
బెడ్షీట్ బొంత. అంటారు దీన్ని బొంత.
అందరికి బెడ్షీట్లు తీసి ఇస్తుండు కానీ మాకు మాత్రం తలకు స్వెటర్ మాత్రం తీసి ఇస్తలేడు మావాడు. అదొకటి చాలా బాధాకరమైన విషయం.
ఇంకా బాధాకరమైన అంటే మాకు ఒక యాంటిక్విటీ బాటిల్ ఇస్తా అని మాట ఇచ్చిండు.
ఇంకా
నా ముద్దు పేరు పెట్టుకున్న స్వాతి రెడ్డి, నా ఇంటి ముందు పెంచుకున్న పచ్చ ఎండుగడ్డి.
చాలా బాధ.
కానీ అది ఇస్తలేడు. అది చాలా బాధాకరమైన విషయం.
నెక్స్ట్ టైం ఇట్లా చేస్తున్నాం.
నెక్స్ట్ టైం మీకేమైనా కావాలంటే నా తరపున ఏం ఫ్రీ ఉండదు ఫస్ట్ టైం.
ఓరి మీ దుంపలు, మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
ఏ, మేమిద్దరం స్వెటర్ ఏమైనా గరీబోళం అనుకుంటున్నావు నువ్వు? ఏయ్, ఏందిరా ఇది?
గైస్, ఇప్పుడైతే మనం స్వెటర్స్ అయితే తీసుకున్నాం.
ఇట్లా పట్టుకున్నాం మనం ముగ్గురం.
నెక్స్ట్ అయితే మనం ఎన్నికైతే వెళ్తున్నాం. ఇక్కడ హైదరాబాద్లో మనకు, నేను హైదరాబాద్కి వచ్చినప్పటి నుంచి బాగా హెల్ప్ చేసిన పర్సన్ ఎవరన్నా అంటే ఇగో చిరు అన్న.
ప్రాణం నీదిరా.
నన్ను నీలో చూసుకోను అద్దంలా దొరికావంట, అందుకేమో నీపై నాకు ఈ ప్రేమ.
నాకు ఫీవర్ వచ్చినా ఎటు వెళ్ళాలన్నా కూడా నాకు ప్రతి విషయంలో హెల్ప్ చేసేది ఎవరైనా ఉన్నారంటే ఒక చిరు అన్ననే.
ఏ ఇట్లా నువ్వు నవ్వుడు కాదు, నీ గురించి చెప్తే
నువ్వు నాకెందుకు పంపుతావు? నీ గురించి చెప్తుండు కదా.
అదే ఆ దోస్తు నా దోస్తు
చాలా మంచి పర్సన్ అన్నమాట, నాకు ఎంతో ఇష్టమైన పర్సన్. అలాగే ఇగో చిరు అన్న తర్వాత ఇగో వీళ్ళిద్దరు పరిచయం అయ్యారు, వెంకట అన్న అండ్
ఈయన మా బ్రదర్.
బిగ్ బ్రదర్.
రాజు అన్న, తర్వాత గణేష్. వీళ్ళైతే హైదరాబాద్లోనే ఎక్కువ మూడ్ ఆఫ్ ఉన్న ఏ ఉన్నా కూడా ఒక్కసారి ఒక సంతోషం కావాలి, ఒక హ్యాపీనెస్ కావాలంటే ఇగో వీళ్ళని కలుస్తాం. చాలా టైంపాస్ అవుతుంది వీళ్ళతో అన్నమాట. వీళ్ళు అలాగే ఒక బెడ్షీట్స్ డొనేట్ చేద్దామని చెప్పేసి అన్న వల్లనే ఓకే చేద్దామని చెప్పేసి అయితే వచ్చిళ్ళు.
దేవుడెక్కడో లేడు, వేరే కొత్తగా రాడు. మంచి మనుషులలో గొప్ప మనసు తనై ఉంటాడు.
కానీ లాస్ట్ ఒకటి చెప్పాలా, చాలా బాధాకరం ఏంటంటే ఇది విషయం, అందరికీ బెడ్షీట్లు పంచుతున్నారు, మాకు మాత్రం ఒక స్వెటర్ కానీ బెడ్షీట్ కానీ ఇస్తారు. అదొక్కటి బాధ చాలా అనిపిస్తుంది.
నాకు ఇగో 2000 స్వెటర్ ఇప్పించిండు భయ, వద్దొద్దంటే 2000 rupees this is cost.
నాకేమి ఇప్పిస్తలేడు, అందుకే బాధ అనిపిస్తుంది. అందుకే చేతిలో జోలు పెట్టి వెళ్ళిపోదాం అని చూస్తున్నా. చలి పెడుతుంది.
మనమైతే ఇప్పుడు బెడ్షీట్ అయితే డొనేట్ చేయనీకైతే వెళ్తున్నాం. ఇగో మన వాళ్ళు అయితే మేమైతే 3 బైక్స్లో వెళ్తున్నాం. నేనేమంటున్నా అంటే మనం చేసే ఒక మంచి పని 10 మందికి తెలిస్తే తప్పు లేదు అని అయితే అనుకుంటున్నా. ఎందుకంటే ఈ వీడియో వల్ల ఒక్కరైనా ఇన్స్పిరేషన్ అయినా కూడా మారి ఒక్కరు చేంజ్ అయ్యి ఒక్కరికి హెల్ప్ చేసినా కూడా ఈ వీడియో తీసినందుకైతే మనం సక్సెస్ అయినట్టే. ఎందుకంటే ఇప్పుడు చలి start అయింది కాబట్టి ఇప్పుడు ఎలా అంటే మనం రూమ్లో పడుకుంటేనే ఘోరంగా చలి పెడుతుంది. అలా అని ఇప్పుడు రోడ్ మీద పడుకున్న వాళ్ళు వాళ్ళ పరిస్థితి మనం చెప్పలేమన్నట్టు. ఎందుకంటే నేను ఒకసారి చూశాను, వాళ్ళు పాపం ఎలా అంటే మొత్తం అంతుతాను అని చెప్పేసి ఈ డిసిజన్ అయితే నేను తీసుకున్నాను. ఒక కొంతమందికి అయితే బెడ్షీట్లు డొనేట్ చేద్దాం అని చెప్పేసి ఈ యొక్క 3 మంత్స్ అయినా కూడా కొంచెం వాళ్ళకు హెల్ప్ అవుతుంది కదా అని చెప్పేసి అనుకుంటున్నాం. ఇదైతే మన గ్యాంగ్.
ఏ ఇంకా ఇచ్చేసేయి, తప్పకు ఇచ్చేసేయి. హాయ్ చెప్పు కాకా.
దరిదాటి ఉరకలు వేసే ఏ నదికైనా తెలిసిందా, తనలో ఈ ఉరవడి పెంచిన తొలి చినుకేదంటే?
పాపం ఇక్కడ చూడండి, అసలు ఏం లేదు, చెద్దరు లేదు, ఓన్లీ కొద్ది తువాల కప్పుకొనే ఉన్నాడు.
మనసే తడిసేలా కురిసే నవ్వుల చిరుజల్లా, సమయం మెరిసేలా విరిసే ఆశ.
ये हमारे తరపున तुम्हारे को थोड़ा बड़ा गिफ्ट में है, छोटा गिफ्ट.
మీకు ఏం లేదా?
కప్పడానికి ఏం లేదా?
కప్పడానికి ఏం లేదా భయ్యా? హిందీలో అడుగు, వెచ్చ.
तुम्हारा नाम क्या है?
రాకేష్.
हमारा नाम वेंकट है। वेंकट।
రేలా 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 నీదే నింగి నేల.
అడుగు, వేడి ఉన్నది అడుగు హిందీలో.
गरम है।
गरम है वो?
చరితలు ఎన్నడూ చూడని మమతల గూడే మీదిరో. సంపద అంటే ఏదో కాదురో, ఇంతకు మించి అది లేదురో. రేలా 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 నీదే నింగి నేల.
మేము బెడ్షీట్లు పంచుతున్నాం.
అరే ఆడియో.
నేటి నుంచి నేటి దాకా పెద్ద ఎన్టీఆర్ చేసిన పనులు, ఇగో చిన్న ఎన్టీఆర్, చిన్న కొడుకు.
చిరంజీవి వారసుడు.
చిరంజీవి వారసుడు.
Cup, cup bro.
నీకే అద్దా?
ఆవురా, చేతులు పట్టుకుంటాను, ఆవు.
ప్రాణం ఎప్పుడు మొదలైందో తెలుపగల తేదీ ఏదో గుర్తించేందుకు వీలుందా? ప్రణయం ఎవరి హృదయంలో ఎప్పుడు ఉదయిస్తుందో గమనించే సమయం ఉంటుందా?
మనసే తడిసేలా కురిసే నవ్వుల చిరుజల్లా, సమయం మెరిసేలా విరిసే ఆశల హరివిల్లా. కంటికి కనబడు ప్రాణమా, గుండెకు వినబడు మౌనమా.
गुड, ऐसा?
హే రంగులే, హే రంగులే.
ऐसा भी दिखा दो।
ఓకే.
గైస్, చలి మాత్రం మామూలుగా లేదు. మాదే, మేమే యూత్, మా స్కిన్ ఇంత మంచిగా ఉంటుంది అంటే ఈ ముసలి వాళ్ళు పాపం రోడ్డు మీద పడుకునే వాళ్ళ పరిస్థితి ఏందో నాకైతే అర్థమవుతుంది. విపరీతమైన చలి.
జీవితమే ఓ చిన్న మజిలీ, వెళ్ళిపోమా లోకాన్ని వదిలి, మళ్ళీ మళ్ళీ మోయగలవా కలల్ని?
మంచిగా కప్పురా.
హెల్పింగ్ నేచర్ చేస్తున్నావు మన
దాదా.
గౌడుపల్లి మన రాజేంద్ర ప్రసాద్ గారు.
చూడండి గాయస్, ఇగో చెద్దరు లేక అయితే బొంతలు కప్పుకున్నారు. ఒకసారి చూడండి, చెద్దరు లేక అయితే చలికి తట్టుకోలేక వాళ్ళైతే.
ఏది కడదాకా రాదని తెలుపుతుంది నీ జీవితం. నీతో నువ్వు అతిథి వనుకుని వైరా అడుగై.
పరదే గారు, ఇది పరదేనా బొంతనా? ఇది బెడ్షీట్ కప్పుకోండి, ఇది తీసుకోండి, ఇది లేవండి, లేవండి, కూర్చోండి.
ఈ చెద్దరు ఇది తీసుకోండి.
ఇంతకు మించిన సంబరముంటదా? ఎన్నడు చూడని ఆనందములోన రెలా రెలా రెలా.
ఒకరు ఇచ్చేయండి అన్న, నువ్వు దా వెంకటానంద తాత, ఇది కప్పుకో.
లే తాత, బెడ్షీట్
ఇది కప్పుకో. ఇది తీసేయండి.
ఇది తీసేయండి.
ఇది తీసేయండి. బ్రో కప్పు, మంచిగా కప్పు.
జీవితమే ఓ చిన్న మజిలీ, వెళ్ళిపోమా లోకాన్ని వదిలి, మళ్ళీ మళ్ళీ మోయగలవా కలల్ని ఈ కీర్తిని?
నా పేరు వెంకట్.
హాయ్.
హాయ్.
వెంకట్ బ్రో, వెంకట్ బ్రో, మంచిగా కప్పు.
చెప్పు.
అయ్యా, మాట్లాడు. ఏయ్, ఏయ్, బాయ్. ఇటు, ఇటు.
ఇట్లాంటివి కప్పుకోకండి, సరేనా?
మళ్ళీ వస్తుంటాం కాకా, మళ్ళీ వస్తాం.
మళ్ళీ వస్తాం. వస్తానా? ఓకే, జాగ్రత్త అనుకోండి.
ఇక మాట్లాడు. మాట్లాడు, మాట్లాడు. తిన్నారా? అన్నం తిన్నారా?
మీ పేరేంది? నా పేరు వెంకట్. జాగ్రత్త అనుకోండి, ఇట్లాంటివి కప్పుకోకండి, జాగ్రత్త. ఎవరైనా వస్తారు, జాగ్రత్త, ఓకేనా? బాయ్.
ప్రాణం ఎప్పుడు మొదలైందో తెలుపగల తేదీ ఏదో గుర్తించేందుకు వీలు.
తెలుసు నేను అబద్ధం చెప్పట్లేదు. ఈ 100 రూపీస్ బస్ కిరాయితో పాటు ఏమైనా తినాలనుకున్నా కానీ ఏదైనా చేసుకుని ఒక కడుపు నింపుకుంటా అని చెప్పి తీసుకున్నా 100 రూపీస్.
ఓకే, ఓకే.
ఫోను పైసలు రెండు పోయినా.
అదే ఫోన్ పైన కొడుతున్నా, లేవు కదా.
నాది ఏదైతే ఉండేనో సామాను, సామ్సంగ్ ఒరిజినల్ చార్జర్ ఉందా, మీకు కావాలంటే తీసుకోండి.
పర్లేదు. ఇక మీరు జాగ్రత్త వెళ్ళండి.
ఇప్పుడు మీరు జాగ్రత్త పోరు.
అన్న, నంబర్ అని ఇచ్చిపో.
అద్దు, అద్దు అండి, పర్లేదు.
కానీ ఏమన్నా ఇద్దరు ముగ్గురికి హెల్ప్ చేయాలా?
మీరు పోతురు కదా.
ఒక్కరికి హెల్ప్ చేసినా చాలు మాకు.
वो भरोसा सीट है ना, मेरे सीट के ऊपर रिजर्वेशन नहीं है बोलते लेडीज को सुलाया।
एक बात बोलना बोल तो, वो गॉड is तुम्हारे पास भेजा होगा इन लोगों को।
हाँ।
वो गॉड is तुम्हारे पास भेजा होगा इन लोगों को।
हाँ।
దేవుడెక్కడో లేడు, వేరే కొత్తగా రాడు. మంచి మనుషులలో గొప్ప మనసు తనై ఉంటాడు నీ.
सच है वाला सच.
बोलना, ऊपर वाला ही भेजा तुम्हारे को.
अच्छा वाला है। एक मिनट, आप है ना अभी जो कम्बल दे रहे थे, 300 बोला भैया.
हाँ।
మీరు మార్వాడి మీరు.
रिकॉर्ड करो, मेरा नाम सुशील कुमार शर्मा, आधार कार्ड बताता हूँ।
Right right.
मैं झूठ नहीं बोलता। 100 रुपए दिया।
इधर जाओ.
చరిదా. ఇక్కడ చూడండి, తాగి పడుకున్నట్టున్నాడు బ్రో. అది మంచిగా తాగి పడుకున్నాడు అద్దుదా.
మందు బాబులం మేము, మందు బాబులం, మందు కొడితే మాకు మేమే.
ఇక్కడైతే చూడండి.
కాకా.
అంకుల్. చెద్దరు లేదా? ఇగో చెద్దరు కప్పుకోండి. మనం blunkets అయితే వంచేసినాం. ఇక్కడతోటి మన టాస్క్ అయితే కంప్లీట్ అయింది. చాలా రోజుల తర్వాత ఒక మంచి హ్యాపీ మూమెంట్ ఏదైనా ఉన్నదంటే ఇది ఒక్కటి.
దరిదాటి ఉరకలు వేసే ఏ నదికైనా తెలిసిందా, తనలో ఈ ఉరవడి పెంచిన తొలి చినుకేదంటే?
కొంతమంది హెల్ప్ చేయాలని చెప్పేసి అనుకున్నాను, హెల్ప్ అయితే చేసేసిన.
మనుష్యులందు నీ కథ మహర్షిలాగా సాగదా.
కొన్ని రోజుల తర్వాత కొంచెం సాటిస్ఫాక్షన్ నాకు మన హార్ట్ సోల్కి చాలా హ్యాపీగా ఉన్నాయి ఈరోజు. ఈ వీడియో వల్ల ఒక్కరైనా ఇన్స్పైర్ అయ్యి ఒక్కరికి హెల్ప్ చేసినా కూడా ఈ మనం ఇంత కష్టపడ్డందుకు సక్సెస్ వస్తుంది అన్నమాట. చాలా హ్యాపీగా ఫీల్ అవుతా.